Hi friends, welcome back to our channel. So friends, మీకు కంప్లీట్గా మీ యొక్క మొబైల్ని మీరు రీఛార్జ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా మనకు అదనంగా Additional Charges అనేది తీసుకోవడం జరుగుతుంది కదా. సో ఫోన్పే ద్వారా కానీ మనము గూగుల్ పే ద్వారా కానీ ఎయిర్టెల్ కానీ జియో కానీ ఏదైనా సిమ్ మనం రీఛార్జ్ చేసినప్పుడు అడిషనల్గా మనకు 2 నుంచి 3 రూపీస్ అయితే మనకు అడిషనల్గా మనకు ఛార్జ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ మనం ఇవ్వకుండా కంప్లీట్గా మనము 249 ఉంటే 249 తోటి, 239 ఉంటే 239, 349 ఉంటే 349 రూపీస్ తోటి మనము ఎగ్జాక్ట్లీ ప్రైస్ తోటి మనం రీఛార్జ్ అనేది ఏ విధంగా చేసుకోవచ్చు, దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియోని అయితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియో అని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు మీ యొక్క మొబైల్లో ఎయిర్టెల్ అప్లికేషన్ని లేదా మైజియో అప్లికేషన్ని మీరు ముందుగా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మీ మొబైల్లో ఈ మైజియో అప్లికేషన్ లేకపోతే మైజియో అప్లికేషన్ని ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఎయిర్టెల్ యూజర్స్ అయితే ఎయిర్టెల్ అప్లికేషన్ మీరు ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, ఎయిర్టెల్ రీఛార్జ్ అప్లికేషన్ని. సో కంప్లీట్గా ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం నా మొబైల్లో జియో సిమ్ ఉంది కాబట్టి నేను జియో my Jio అప్లికేషన్ని ఓపెన్ చేసి మీకు అడిషనల్గా ఒక్క రూపాయి కూడా ఛార్జ్ పడకుండా మనము ఏ విధంగా చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో అంతకంటే ముందు మనము ఫోన్పే అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, అందుకోసం మనం ముందుగా ఫోన్పే అప్లికేషన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఫోన్పే అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మొబైల్ రీఛార్జ్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ నుంచి నేను ఏదో ఒక నంబర్ అయితే సెలెక్ట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా నంబర్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. సో దాని తర్వాత ఇక్కడ చూడండి, ప్లాన్ చూసుకుంటే మనకు ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను జియో సిమ్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. సో రీఛార్జ్ కాబట్టి సో మీ ఇష్టం, ఏ సిమ్ అయినా పర్వాలేదు. సో మనకు ఈ విధంగా చూపిస్తుంది చూడండి. ఇక్కడ 349 రూపీస్ ఉంటాయి. ఇక్కడ నేను కంప్లీట్గా మనము రీఛార్జ్ చేయాలనుకోండి, ఇక్కడ చూడండి. సో అదనంగా మనకు ప్లస్ 2 రూపీస్ అయితే మనకు యాడ్ కావడం జరుగుతుంది అనమాట. 251 రూపీస్ 2 రూపీస్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా సో ఒక్క రూపాయి కూడా అదనంగా ఛార్జీ లేకుండా సో మీరు కంప్లీట్గా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత మీరు మీ మొబైల్లో కంప్లీట్గా my Jio అప్లికేషన్ని ఓపెన్ చేయండి. సో నేను ఇక్కడ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, my Jio application అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు రీఛార్జ్ అనే ఒక కొత్త ఆప్షన్ అయితే మనకు రావడం జరిగింది చూడండి. ఇక్కడ ఐకాన్ చూడండి, మనకు ఐకాన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి, ఇక్కడ ఐకాన్. సో దీనిపైన ట్యాప్ చేయండి. వన్స్ దీనిపైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీ యొక్క ప్లాన్ అనేది మీరు సెలెక్ట్ అనేది చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం నేను ఇక్కడ నుంచి ఏదో ఒక ప్లాన్ అయితే సెలెక్ట్ చేసి మీకు చూపిస్తాను చూడండి.
సో ఫ్రెండ్స్ చూడండి, అక్కడ మనకు 349 మీకు చూపించాను కదా. సో 351 లేదా 353 రూపీస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ రీఛార్జ్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మనకు 349 రూపీస్ మాత్రమే మనకు తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో మీరు my Jio application నుంచి మీరు ఏదైనా రీఛార్జ్ చేయాలనుకుంటే my Jio application నుంచి మీరు రీఛార్జ్ అనేది చేయండి. ఇక్కడ చూడండి, సో ఏదో ఒకటి ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోమంటుంది అనమాట. సో చూడండి యూపీఐ, సో నేను ఇక్కడ జీపే అనేది కంప్లీట్గా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ పే వయా జీపే అని కనిపిస్తుంది చూడండి. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇక్కడ చూడండి, మనకు 349 రూపీస్ మాత్రమే, ఒక్క రూపాయి కూడా Additional Charge లేకుండా కంప్లీట్గా మనకు 349 ఉంటే 349 రూపీస్తోనే మనకి ఇక్కడ రీఛార్జ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ పే పైన ట్యాప్ చేసి మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇప్పుడు రీఛార్జ్ చేయలేను, ఎందుకంటే నాకు ఆల్రెడీ రీఛార్జ్ ఉంది కాబట్టి. సో ఈ విధంగా ఎవరైనా సరే ఎయిర్టెల్ కావచ్చు, జియో కావచ్చు, సో మీరు ఒకవేళ రీఛార్జ్ చేసుకోవాలి అనుకుంటే so Jio my Jio application open చేసి సో ఇక్కడ నుంచి మీరు కంప్లీట్గా సో మీ యొక్క మొబైల్ని రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. జియో నెంబర్ని ఒక రూపాయి కూడా మనకు అడిషనల్గా ఛార్జ్ అయితే పడదు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఎయిర్టెల్ అయితే ఎయిర్టెల్ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా చేసుకోండి. సో కంప్లీట్గా మీకు ఒక్క రూపాయి కూడా ఛార్జ్ అనేది పడదు. సో ఇక్కడ my Jio application నుంచి కూడా మీరు కంప్లీట్గా ఎయిర్టెల్ సిమ్ అయినా సరే ఇక్కడ నుంచి రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసి కంప్లీట్గా గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.